ఈ నెల అంటే జూన్ 5వ తారీఖు శుక్రవారం రోజున శక్తివంతమైన జ్యేష్ఠ amavasya రానుంది. ఈ జ్యేష్ఠ amavasya రోజున ఎవరైతే ఇంటి gummaniki ఇది ఒక్కటి కడతారో అలాంటి వారికి తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇంటి యొక్క ప్రధాన ద్వారం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. మన ఇంటి సింహద్వారం దగ్గర రెండు గ్రహాలు కూడా ఉంటాయని పండితులు చెబుతున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి gummaniki ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే మన intloki మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది ఖచ్చితంగా ఇంటి యొక్క సింహద్వారం నుండి మాత్రమే వస్తుంది. ఇంటి యొక్క సింహద్వారం అనేది దైవానుగ్రహంతో కలిగి ఉంటే దైవశక్తి intloki వస్తుంది. ఏ దుష్టశక్తిని కూడా intloki అడుగు కూడా పెట్టనివ్వకుండా మనకు ఇంటి దగ్గర ఉండే దైవశక్తి అనేది కాపాడుతుంది. అలా మన ఇంటి దగ్గర ఎప్పుడూ కూడా దైవశక్తి ఉండాలి. మన ఇంటి సింహద్వారం దగ్గర ఉండే గ్రహాలు అనేవి ఎప్పుడూ మనకు అనుకూలంగా ఉండాలి అంటే గనక మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శక్తివంతమైన శుక్రవారంతో కలిసి వచ్చే శుక్ర amavasya లేదా జ్యేష్ఠ amavasya, దీనినే ఏరువాక amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ amavasya శుక్రవారంతో కలిసి వచ్చినందువల్ల ఇంకా ఎక్కువ శక్తివంతమైనటువంటిదిగా పరిగణింపబడుతుంది. సహజంగా హిందూ ధర్మాల ప్రకారం amavasya అంటేనే ఎంతో శక్తివంతమైనటువంటిది. అలాంటి amavasya శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల అమ్మవారి కటాక్షం కలుగుతుందని నమ్ముతూ ఉంటాము. శుక్రవారం అంటే ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. మన పురాణాల ప్రకారం, ధర్మాల ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలా శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, మనకు ధనధాన్యాలకి సిరి సంపదలకి లోటు అనేది ఉండదు అని శాస్త్రం చెబుతుంది. మనం కూడా నమ్ముతూ ఉంటాము. dabbu అనేది ప్రతి మనిషి జీవితంలో చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. అలా అందరికీ కూడా dabbu అనేది ఉండాలి అని చాలామంది లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అందులో కొంతమందికి లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. కొంతమందికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎంత కష్టపడినా లభించదు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి తొందరగా కరుణిస్తుంది. అలానే తెలిసి తెలియక మనం కొన్ని చేసే పాపాలు, పొరపాట్లు, దోషాల వల్ల లక్ష్మీదేవి కటాక్షించదు. అంతేకాదు, జాతకంలో ఏవైనా దోషాలు ఉన్నా, పూర్వజన్మలో ఉండే శాపాలు ఉన్నా లేదా మనం పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన దోషాలు ఉన్నా సరే మనకు లక్ష్మీదేవి కటాక్షం అనేది సులువుగా కలగదు. అంతేకాదు, జాతకంలో శని భగవానుడు ఆగ్రహంతో ఉన్నా, గ్రహాలు అనుకూలించకపోయినా లక్ష్మీదేవి కటాక్షం కలగదు. ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నా, ఇంటికి అధికంగా నరదృష్టి, నరుల ఏడుపు ఉన్నా సరే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు, intloki లక్ష్మీదేవి రాదు. అలాంటి ఇంట్లో ఎన్ని పూజలు చేసినా ఫలించదు. అంతేకాదు, మరి ఎన్ని పూజలు పరిహారాలు చేసినా ఫలించట్లేదు అనుకుంటూ ఉంటారు. ఇలా ఎవరి ఇంట్లో అయితే నరదృష్టి, నరఘోష ఉంటుందో, దృష్టి దోషాల యొక్క బారిన వారి కుటుంబం పడుతుందో, వారి ఇల్లు పడుతుందో, అలాంటి వారి intloki లక్ష్మీదేవి అస్సలు రమ్మన్నా రాదు. మరి ఆ దోషాలన్నీ ఎలా తొలగించుకోవాలి అంటే మర్చిపోకుండా శుక్రవారం రోజు gummaniki idi kattandi. అలానే ఈ amavasya రోజు ఈ చిన్న చిన్న పనులను చేసి నియమనిష్టలతో ఉంటే చాలు, ఖచ్చితంగా మీ intloki కూడా లక్ష్మీదేవి వస్తుంది. తెలిసి తెలియక చేసిన పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. 7 జన్మల పాపాలు తొలగిపోయి పితృదోషాల నుండి బయటపడి మీ జీవితం కూడా అద్భుతంగా ఆనందకరంగా మారిపోతుంది. తరతరాలకి కూడా తరగని ఐశ్వర్యం మీ intloki వస్తూనే ఉంటుంది. అంటే మనకు ఏ దోషాలు లేకపోతే, ఏ దరిద్రాలు అంటకపోతే, ఏ నరదృష్టి లేకపోతే ఎప్పుడు కూడా dabbu చేతిలో ఉంటూనే ఉంటుంది. అవసరాలకి అత్యవసరాలకి కూడా dabbu మన చేతిలోనే ఉంటుంది. అంతేకాదు, మనం ఏ పని మొదలు పెట్టినా అందులో అద్భుతమైనటువంటి విజయం అనేది కలుగుతుంది. అలానే మనం ఏ పని చేసినా అందులో ఖచ్చితంగా అద్భుతమైనటువంటి విజయాలతో, ఘన విజయాలతో జీవితాన్ని విజయవంతంగా గడపగలుగుతాము. అంతేకాదు, dabbu అనేది చేతిలో ఉంటే మనిషి ఆనందంగా ఉంటారు. సమాజంలో మంచి కీర్తి, ప్రతిష్ట, గుర్తింపు కూడా ఉంటుంది. dabbu ఎవరి చేతిలో అయితే ఉంటుందో అలాంటి వారికే ఈ సమాజం గుర్తింపును, అలానే కీర్తి ప్రతిష్టను ఇస్తుంది. అంతేకాదు, గౌరవ మర్యాదలను కూడా ఇస్తుంది. అందుకే ఈ రోజుల్లో గుణగణాల కన్నా ఐశ్వర్యమే మిన్న అంటూ సమాజం మారిపోయింది. అలాంటి సమాజంలో మనం కూడా డబ్బుని బాగా సంపాదించి ఇతరుల వారి చేత గౌరవాన్ని, కీర్తిని, ప్రతిష్టను పొందాలి అని కోరుకుంటూ ఉంటాము. మరి ఆ సంపాదన చేతిలో నిలవాలి అంటే ఖచ్చితంగా ఈ నియమాలు పాటించండి. మన హిందూ ధర్మాల ప్రకారం amavasya రోజు చేసే పూజలకి ఎక్కువ ఫలితం వస్తుంది. amavasya రోజు చేసే దాన ధర్మాలకి ఎక్కువ పుణ్యం లభిస్తుంది. సాధారణంగా సాధారణమైన రోజుల్లో చేసే దాన ధర్మాల కన్నా amavasya రోజు చేసే దాన ధర్మాలకి ఎక్కువ పుణ్యఫలితం లభిస్తుంది. అంతేకాదు, amavasya రోజుల్లో లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించాలి. అలానే శనిదేవుని ఆలయంలో నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాన్ని సమర్పించి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మనకు మన జాతకంలో శనీశ్వరుడు కూడా బలహీనంగా ఉంటే బలంగా మారిపోతారు. అంటే మన జాతకంలో శని దోషాలు ఉంటే దోషాలు తొలగిపోయి శనీశ్వరుని అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే ఈ శక్తివంతమైన శుక్ర amavasya లేదా జ్యేష్ఠ amavasya, అలానే ఈ ఏరువాక amavasya రోజున మర్చిపోకుండా నదీ స్నానాలు చేయాలి. 7 జన్మల నది అంటే పాపాలు తొలగిపోవటానికి 7 పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం కలగాలి అంటే గనక ఈ యొక్క శుక్రవారంతో కలిసి వచ్చిన amavasya రోజున మర్చిపోకుండా నదీ స్నానం చేయండి. జాతకంలో అధికంగా శని దోషాలు ఉన్నాయి, మేము ఏ పని చేపట్టినా అస్సలు మాకు విజయం కలగట్లేదు అనుకునేవారు నదీ స్నానాలు చేయటం ఉత్తమం. ఎందుకు శాస్త్రాలు పురాణాలు నదీ స్నానాన్ని చేయమంటాయి amavasya పౌర్ణమి రోజుల్లో అంటే, amavasya పౌర్ణమి రోజుల్లో సకల దేవతలు కూడా భూలోకంలో నదీ స్నానాన్ని ఆచరిస్తాయని, మనం కూడా ఆ పుణ్య గడియలో ఆ పుణ్యదినములో నదీ స్నానం ఆచరించటం వల్ల మనకున్న దరిద్ర పాపాలు తొలగిపోతాయని, నరదృష్టి నరఘోష తొలగిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. అలా పాపాలు తొలగిపోయి పుణ్యాలను మూటగట్టుకున్న వారం అవుతామని శాస్త్రాలు స్పష్టంగా వివరిస్తున్నాయి. అదేవిధంగా ఒకవేళ నదికి వెళ్ళి స్నానం చేయలేని వారు ఇంట్లోనే ఏదైనా నది నుండి తెచ్చుకున్న నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని గుప్పెడు రాళ్ల ఉప్పుని కలుపుకుంటే 7 జన్మల 7 సముద్రాల స్నానం చేసినంత పుణ్యం, 7 జన్మల పుణ్యం కలుగుతుంది. కోటి జన్మల పాపాలు తొలగిపోతాయి. దరిద్ర జాతకులు కూడా రాజయోగంతో అదృష్టవంతులుగా మారిపోతారు. అలానే ఈ స్నానం చేసే సమయంలో శుక్రవారం ఆడవారైతే శరీరానికి ఆవు నెయ్యి పసుపు కలుపుకొని, అంటే పేస్టుగా తయారు చేసి ఆ పేస్టుని శరీరానికి రాసుకొని లక్ష్మీనారాయణులను తలుచుకొని స్నానం చేస్తే ఖచ్చితంగా పాపాలు దోషాలు తొలగిపోయి ఆడవాళ్ళ సౌభాగ్యం సంపద పెరుగుతుంది. వారి భర్త ఆరోగ్యంగా ఉంటారు. ప్రతి స్త్రీకి కూడా సౌభాగ్యం అనేది సంపదతో సమానం. కొన్నిసార్లు సంపదనైనా వదులుకోగలుగుతారు, కానీ సౌభాగ్యాన్ని మాత్రం వదులుకోవటానికి ఇష్టపడరు. అంతటి గొప్ప సౌభాగ్యం అనేది కలకాలం చల్లగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ విధంగా చేయండి amavasya రోజున. అలానే ఈ amavasya రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేయాలి. ఇల్లు తుడిచే నీటిలో పచ్చ కర్పూరం, దొడ్డుప్పు, చిటికెడు పసుపుని వేసి ఇల్లుని శుభ్రం చేస్తే ఇంట్లో ఉండే చెడు శక్తులు, చెడు గాలులు తొలగిపోతాయి. అంతేకాదు intloki లక్ష్మీదేవి కూడా వస్తుంది. దరిద్ర జాతకులు కూడా రాజయోగం పట్టి రాజ్యం ఏలగలుగుతారు. సిరి సంపదలకి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక అలా ఇల్లు తుడిచాక ఇంట్లోని తప్పనిసరి ధూపం వేయండి. ధూపం వల్ల intloki లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. మనం సహజంగా పండగలప్పుడు ఇల్లును ఎందుకు తుడుస్తామంటే శుభ్రంగా ఉన్నటువంటి intloki లక్ష్మీదేవి వస్తుంది. అందుకే శుభ్రత కోసం ఇల్లుని తుడిచి సువాసనతో ఉండే intloki లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందుకే ఇంట్లో ధూపాన్ని వెయ్యాలి. అలా ధూపం వేసి ఇంటి బయట కూడా అందమైన ముగ్గులను వేసి gummaniki ఇరువైపులా కూడా ముగ్గులు వేసి gummaniki ఎడమ వైపున ఒక దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా intloki వస్తుంది. తులసి కోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించాలి. ఆ రోజు ఉదయాన్నే సూర్యుడికి ఆద్యం కూడా సమర్పించాలి. ఇలా చేస్తే గనక లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు amavasya రోజుల్లో గోర్లు మర్చిపోయి కూడా కట్ చేసుకోకూడదు. ఇంట్లోని బూజు దులపకూడదు. జుట్టుని కట్ చేసుకోకూడదు. amavasya రోజు ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అలానే intloki నల్లటి వస్త్రాలను కానీ వస్తువులను కానీ తెచ్చుకోకూడదు. నల్ల నువ్వులను amavasya రోజు intloki తేకూడదు. నువ్వుల నూనెను, నువ్వులని కూడా అలానే నూనెను కూడా intloki తీసుకురావద్దు. ఇవన్నీ కూడా శనిదేవుడికి సంబంధించినటువంటివి. ఇనుప వస్తువులు, ఇనుముకు సంబంధించిన వస్తువులు amavasya రోజుల్లో అస్సలు intloki తేకూడదు. కానీ intloki ఏ ఒక్క వస్తువుని తెస్తే ధనవర్షం కురుస్తుంది అంటే intloki మర్చిపోకుండా కొద్దిగానైనా పచ్చకర్పూరాన్ని తీసుకురావాలి. అంతేకాదు intloki కొద్దిగా అంటే ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ని intloki తెచ్చుకోవాలి. ఇవి లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలను చేయటానికి ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని మర్చిపోకుండా intloki తెచ్చుకోవచ్చు. మరి మన ఇంటి gummaniki ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా మనం గృహ ప్రవేశాలకి మరియు ఇతర కొన్ని రకాలైనటువంటి శుభప్రదమైనటువంటి రోజులలో ఇంటి gummaniki ఏదో ఒకటి కడుతూ ఉంటాము. అలా ఇంటి gummaniki కట్టడం వల్ల దృష్టి తగలదు అని మనం నమ్ముతూ ఉంటాము. ఇంటికి దృష్టి బొమ్మను పెడుతూ ఉంటాము. ఎందుకంటే నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అలాంటి నరదృష్టి అనేది ఎవరి ఇంటికి కూడా సోకకూడదు అని అనుకుంటూ ఉంటాము.
ఎవరి ఇంటికైతే నరదృష్టి సోకుతుందో అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ నరదృష్టి, నరుల ఏడుపు, నరఘోష వల్ల intloki dabbu అనేది రావడం ఆగిపోతుంది. మన గుమ్మం దగ్గర ఉండే గ్రహాలు అనేవి బలహీనపడతాయి. ఆ గ్రహాల నుండి కూడా చెడు ప్రభావం అనేది intloki vasthundi. తద్వారా ఇంట్లో కూడా ఎప్పుడూ గొడవలు అవుతూ ఉంటాయి. కుటుంబంలో సఖ్యత, అన్యోన్యత అనేది కరువైపోతుంది. ప్రేమ తగ్గిపోతుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కూడా ప్రేమ, అనురాగం, అన్యోన్యత తగ్గిపోతుంది. అలానే ఐశ్వర్యం intloki రాదు. సంపాదించే మార్గాలన్నీ మోసుకుపోతాయి. అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మనం కూడబెట్టుకున్న సొమ్ము కూడా వృధాగా ఖర్చయిపోతూ ఉంటుంది. ఎంతగా కాపాడుకోవాలి అన్న dabbu ఏదో ఒక రూపంలో అయిపోతూనే వస్తూ ఉంటుంది. ఇలా మనకు ఎప్పుడూ కూడా దరిద్రం అనేది సంభవిస్తూనే ఉంటుంది. మరి అలాంటి దరిద్రాన్ని తొలగించుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే మర్చిపోకుండా ఈ amavasya రోజు gummaniki idi kattandi. ఇది కట్టడం వల్ల మీ ఇంటికి శ్రీరామ రక్షగా ఉంటుంది. ఏ నరదృష్టి అయినా, ఎంతటి ఘోర దుష్టశక్తి అయినా, చెడు పిచాచి అయినా మీ ఇంటిని పట్టి పీడిస్తున్నా, రకరకాల సమస్యలకు కారణమైనా సరే అవన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో intloki dabbu వస్తూనే ఉంటుంది. సంపాదించే మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అలానే ఈ amavasya రోజున పితృదేవతలను మర్చిపోకుండా పూజించాలి. వారి పేరు పైన అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, dabbu దానం చేసినా విపరీతమైన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి కాకికి సమర్పించి శంశనార్చనాయ నమః అనాలి. అలానే ఏదైనా మినప రొట్టెను తయారు చేయండి, లేదా పెరుగన్నాన్ని కానీ చేసి కుక్కకి పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల జాతకంలో దోషాలు, శని దోషాలు చాలా సులువుగా తొలగిపోతాయి. ఇకపోతే మరి gummaniki ఏది కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. శుక్రవారంతో amavasya కలిసి వచ్చింది కాబట్టి ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎర్రని వస్త్రంలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి. ఆ రాళ్ల ఉప్పుని ఎర్రటి వస్త్రంలో వేచిన తర్వాత అందులోనే ఒక 5 రూపాయల కాయిన్ని వెయ్యండి. అలా 5 రూపాయల కాయిన్ను ఉప్పుని వేస్తే ధనం ఆకర్షింపబడుతుంది. అలానే అందులో ఒక శ్రీఫలం అనే ఒక కొబ్బరికాయ దొరుకుతుంది. ఇది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ శ్రీఫలాన్ని కూడా మనం అందులో వెయ్యాలి. ఈ శ్రీఫలం అనేది లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, శివుడికి ఎంతో ఇష్టమైనటువంటిది. శ్రీఫలం అనేది శుభకార్యాలలో ఎక్కువగా ఉపయోగిస్తారు. ముఖ్యంగా ధనం ఆకర్షింపజేయటానికి ఈ యొక్క శ్రీఫలాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. అలాంటి శ్రీఫలాన్ని తెచ్చి మనం ఈ శుక్రవారం amavasya రోజు ఉప్పు, 5 రూపాయల కాయను, అలానే శ్రీఫలాన్ని వేసి అందులో కొద్దిగా పచ్చకర్పూరం వేసి పసుపు కుంకుమను కూడా ఆ మూటలో వేసేసి గట్టిగా మూటను కట్టాలి. అలా కట్టిన మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనుకుంటూ 11 సార్లు జపించి మీ యొక్క సమస్యలు చెప్పుకొని మీ సమస్యలు తొలగిపోవాలి, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి, సిరి సంపదలు కలగాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. అలా వేడుకున్న తరువాత ఆ మూటను తీసుకొని వచ్చి మీ ఇంటి సింహద్వారానికి బయట వైపున ఈ మూటను kattandi. ఇలా ఈ మూటను ఈ యొక్క శుక్ర amavasya లేదా ఏరువాక amavasya, జ్యేష్ఠ amavasya రోజున ఇంటి gummaniki కడితే గనక మీరు ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. మీకు ఇంట్లో ఉండే వ్యక్తులకి కానీ ఇంటికి కానీ తగిలిన దృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఈ విధంగా కట్టినటువంటి మూటను మళ్ళీ amavasya వరకు ఏమనవలసిన అవసరం లేదు. ఇక మళ్ళీ amavasya రోజు యథావిధిగా ఆ మూటను తీసి పారే నీటిలో వేసి మళ్ళీ ఇలానే ఇంకొక మూటను కట్టుకోండి. ఇలా కట్టుకోవటం వల్ల నిజంగా మీ ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోయి ధనం ఆకర్షింపబడుతుంది. intloki పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ నుండి బయటికి వస్తాము. అంటే చెడు శక్తుల నుండి బయటికి వచ్చి దైవానుగ్రహంతో సిరి సంపదలతో ఇల్లు ఆనందాలతో తులతూగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈ శుక్ర amavasya రోజున ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.